Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కువైట్లోని మైదాన్ హవల్లి ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో సుమారుగా ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పలు వాహనాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. పలువురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. ఎవరైతే నివాస కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో, అలాగే ఎవరైతే సరైనటువంటి పత్రాలు లేకుండా ఉంటారో, అలాగే ఎవరైతే మాదిరి వాళ్ళని కలిగి ఉంటారో, అలాగే ఎవరైతే వాంటెడ్ లిస్ట్లో ఉంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఈ తనిఖీలు ఒక్క మైదాన హవల్లి ప్రాంతంలోనే కాదు, కువైట్లోని పలు ప్రాంతాల్లో ఇదే విధంగా కొనసాగుతాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, దుబాయ్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతుందో అక్కడ ల్యాప్టాప్లు అలాగే హండ్రెడ్ ఎంఎల్ లోపు ఉన్నటువంటి లిక్విడ్స్ని మనం బ్యాగ్లో అంటే బయట తీయకుండానే స్కాన్ చేయడానికి అయితే కనుక వాళ్ళు అక్కడ అవకాశం కల్పిస్తున్నారు. ఆ ట్రయల్స్ అయితే కనుక సక్సెస్ అయ్యని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దీనిపైన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కూడా స్పందించింది. అయితే కువైట్లో మాత్రం అలా ఉండదు. ఎందుకంటే ఈ దుబాయ్లో వాడినటువంటి ఈ త్రీ డీ సిటీ స్కాన్కి సంబంధించినటువంటి మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. కానీ మనమైతే కనుక ఆ విధంగా పెట్టచ్చు, కానీ మనం వాటిని వాడట్లేదు. ఎందుకంటే కొన్ని భద్రతాపరమైనటువంటి కారణాల చేత మనం యూజ్ చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్ రెండు వేలలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. రెండు వేల పద్నాలుగు నుంచి చాలా కఠినంగా అమలు చేయడం జరుగుతుంది కువైట్లో అయితే కనుక. సో ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని ఆపేయలేదు, అలాగే కొనసాగిస్తాము అనేసి అంటున్నారు. అంటే మనం తీసుకెళ్ళేటువంటి ల్యాప్టాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక్కొక్కసారి వాళ్ళు అడిగినప్పుడు మనం ఓపెన్ చేసి ఆన్ చేసి చూపించాల్సి ఉంటుంది. సో ఎందుకు ఆన్ చేయమంటారంటే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైనా సరే, ల్యాప్టాప్స్ కానీ మొబైల్స్ కానీ ఇలాంటివి ఒకవేళ అందులో మనం తేకూడనటువంటి లేదంటే తీసుకొని వెళ్ళకూడనటువంటి వస్తువులు ఏదైనా తీసుకెళ్తుండొచ్చు.
దానివల్ల అటువైపు ఉండే వాళ్ళకి కానీ లేదంటే ఆ ఫ్లైట్కి కానీ ఏదో ఎవరికైనా సరే హాని కలగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కారణం చేత ఆ ల్యాప్టాప్లు కానీ ఆ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవైతే మనం తీసుకెళ్తుంటామో వాటిని ఆన్ చేయమనేటువంటి రైట్స్ అధికారులకి అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం అదే పద్ధతి అయితే కొనసాగుతుంది. సో అధికారులు అడిగినప్పుడు వాళ్ళ ల్యాప్టాప్ కంపల్సరీగా ఓపెన్ చేసి చూపించాల్సి ఉంటుంది. అడగకపోతే ఏది లేదు, అడిగితే మాత్రం ఓపెన్ చేసి చూపించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తీసుకెళ్ళినటువంటి ల్యాప్టాప్స్ కానీ ఇలాంటి వాటిలో ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్ అవ్వకపోతే మీ ప్రయాణం ఆలస్యం అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళండి. సో గవర్నమెంట్ అయితే క్లారిటీ ఇస్తుంది, దుబాయ్లో కాకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే కొనసాగుతుందో అదే విధంగా కొనసాగుతుంది కువైట్లో అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియాలోని అల్ అర్దియాత్ గవర్నరేట్లోని ఒక ప్రముఖ రెస్టారెంట్లో పేలుడు సంభవించింది. ఈ సమాచారం అందుకున్నటువంటి భద్రతా సిబ్బంది అలాగే రెస్క్యూ సిబ్బంది వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. తర్వాత వీళ్ళు గమనించింది ఏంటంటే ఈ పేలుడు కారణంగా ఎటువంటి గాయాలు కానీ మరణాలు కానీ సంభవించలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కేవలం ఆస్తి నష్టం మాత్రమే జరిగినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ పేలుడు గల కారణం ఏంటో తెలిసిన ఒక గ్యాస్ సిలిండర్ పేలడం. ఒక గ్యాస్ సిలిండర్ పేలడంతో ఆ రెస్టారెంట్ మొత్తం రూపురేఖలన్నీ కూడా మారిపోయి అంత ఇదిగా డ్యామేజ్ అయితే అయింది ఆ రెస్టారెంట్కి. మన భారతదేశ ప్రభుత్వం ప్రస్తుతానికి జిఎస్టీ హెల్త్ ఇన్సూరెన్స్లు మరియు లైఫ్ ఇన్సూరెన్స్ ఇలాంటి వాటిపైన రద్దు చేసింది కదా. అయితే ఇరవై రెండో తారీఖు నుంచి అమలు చేయబోతున్నారు. అయితే ఈలోపు ఎవరికైనా సరే వారు తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ కనుక రెన్యువల్స్ ఉండి వాళ్ళు గ్రేస్ పీరియడ్లు కనుక ఉన్నట్లయితే అలాంటి వారికి ఇది వర్తించదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఇరవై రెండో తేదీ పైన వాళ్ళకి కనుక రెన్యువల్స్ ఉన్నట్లయితే వాటికి వర్తిస్తుంది, జిఎస్టీ లేకుండా వాళ్ళు రెన్యువల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ లోపే వాళ్ళకి రెన్యువల్ ఉండి గ్రేస్ పీరియడ్లో ఉంటే కనుక ఇరవై రెండు నుంచి జిఎస్టీ తీసేస్తున్నారు కదా, అప్పుడు రెన్యువల్ చేసుకుంటే అమౌంట్ తగ్గుతుందేమో అని చెప్పేసి అనుకుంటుంటారు కదా, అలాంటి వారి కోసం చెప్పేసి మన భారతదేశానికి సంబంధించి ఐఆర్డిఏ సర్క్యులర్ అయితే కనుక జారీ చేసింది. సో అలాగ విధంగా వర్తించదు వాళ్ళకి అని చెప్పేసి. అంటే ఎగ్జాంపుల్కి మీకు చెప్తాను, ఈ నెల ఇరవై రెండు నుంచి జిఎస్టీ అయితే రద్దు చేస్తున్నారు కదా, అయితే ఎవరికైనా పదో తేదో పదిహేనో తారీఖునో ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోతుంది అనుకోండి, వాళ్ళు జనరల్గా ఏం ఆలోచిస్తారు, ఇంకొక పది రోజులే కదా మనం ఇన్సూరెన్స్ అప్పుడు రెన్యూల్ చేసుకుందాం, ఏం కాదు కదా, మనకు ఒక ఇరవై రోజులు నలభై రోజులు టైం ఉంటుంది కదా, ఆ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదులే, ఇరవై రెండో తేదీ పైన చేసుకుందాం అమౌంట్ తగ్గుతుంది అని అనుకుంటారు. కానీ ఇన్సూరెన్స్ కంపెనీ ఏం చేస్తుందంటే యాక్చువల్ మీకు పదో తేదీకి అయిపోయింది, ఇరవై రెండు వరకు మీరు వెయిట్ చేస్తే అది గ్రేస్ పీరియడ్ కింద వస్తుంది తప్ప ఇంకొకటి కాదు. సో గ్రేస్ పీరియడ్లో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇది వర్తించదు. వాళ్ళు తప్పనిసరిగా ఇరవై రెండో తేదీ నుంచి అమలు కాబట్టి ఆ లోపు ఎక్స్పైర్ అయిపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రెన్యువల్స్ మామూలుగా చేసుకోవాల్సి ఉంటుంది జిఎస్టీ తోటి కలిపి. అలా కాకుండా అంతవరకు వెయిట్ చేస్తానంటే మాత్రం వాళ్ళకి జిఎస్టీ అనేది పడుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఇరవై రెండు పైన చేసుకున్నా కానీ జిఎస్టీ పడుతుంది వాళ్ళకి, ఎందుకంటే గ్రేస్ పీరియడ్లో ఉన్నారు కాబట్టి. అలా కాకుండా వాళ్ళు రెన్యువల్ ఒకవేళ ఇరవై రెండో తేదీ లేదంటే దాని తర్వాత డేట్లో ఎప్పుడున్నా సరే వాళ్ళకి జిఎస్టీ అనేది ఉండదు. అలాగే ఇప్పుడు మీరు గ్రేస్ పీరియడ్లో ఉన్నా సరే నెక్స్ట్ ఇయర్ రెన్యువల్కి ఇది వర్తిస్తుంది ఎలాగో, ఎందుకంటే అప్పటికి ఆల్రెడీ జిఎస్టీ అమల్లోకి వచ్చి ఉంటుంది కాబట్టి ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుంది కదా, బట్ నెక్స్ట్ ఇయర్కి ప్రాబ్లం ఉండదు. ఈ ఇయర్ మాత్రం గ్రేస్ పీరియడ్లో ఉండేవాళ్ళు రెన్యువల్స్ మాత్రం తప్పనిసరిగా జిఎస్టీతో కలిపే చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే కొత్త ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇరవై రెండో తేదీ పైన ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఎవ్వరికి కానీ జిఎస్టీ అయితే కనుక ఉండదు.
కొత్తగా ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి కానీ ఇరవై రెండు పైన రెన్యువల్స్ ఎవరికైతే డేట్లు ఉంటాయో అలాంటి వారికి మాత్రం gst ఉండదు. gst లేకుండానే హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు రెన్యువల్ అయితే కనుక చేసుకోవచ్చు. ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి Insurance Regulatory and Development Authority of India వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, లేదంటే టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, లేదంటే యాక్సిడెంటల్ పాలసీలు కానీ ఇలాంటివి ఏవైనా సరే కావాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అయితే మీకు నేను అందిస్తాను. హైదరాబాద్ మరియు ముంబై ఈ రెండు రాష్ట్రాల్లో వినాయక నిమజ్జనోత్సవం అనేటువంటిది చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్ర అనేటువంటిది చాలా ఘనంగా నిర్వహించారు. మనందరికీ తెలిసిందే హైదరాబాద్లో ఏ విధంగా ఉంటుందో వినాయక నిమజ్జనం అంటే. సో ఆ శోభాయాత్ర ఎక్కడెక్కడి నుంచో ఆ విగ్రహాలు తీసుకుని వచ్చి ట్యాంక్ బండ్ దగ్గర కలపడం జరుగుతుంది. సో దానికి చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. చాలా ఘనంగా అయితే నిర్వహించడం జరిగింది. ఇదే తరహాలో ముంబైలో నిర్వహించడం జరిగింది. సో ఏదైనప్పటికీ వినాయక నిమజ్జనోత్సవం అనేటువంటిది ఇవాళ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ అయితే జరిగినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ వెంకట వేదాంశ్ ఇవాళ వెంకట వేదాంశ్ అనేటువంటి అబ్బాయి రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్ సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల ఐదు వందల ఎనభై మూడు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు దినార్ల ఐదు వందల ముప్పై రెండు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది.
కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.